Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. పిల్లలు లేని దంపతులు చాలా బాధపడుతూ వ్రతాలు, నోములు, అలాగే జాతకాలు చూపించుకోవడం, తెలిసిన వాళ్ళందరినీ కలుసుకోవడం, పిల్లల్లో కలగాలని ఎంతో కోరిక ఉంటుందండి. ఆ బాధ పిల్లలు లేని వాళ్ళకి తెలుస్తుంది, ఆ దంపతులకి. ఈ రోజుల్లో ఐవీఎఫ్ టెక్నాలజీని, సరోగసిని వచ్చిన తర్వాత ఈ కొన్నాళ్ళు ఈ వ్రతాలు, పూజలు, పునస్కారాలు అన్నీ చేసిన తర్వాత కూడా వాళ్ళకి పిల్లలు కలగలేదనుకోండి. ఇది డబ్బు గలవాళ్ళు అయితే కొద్దిగా ఐవీఎఫ్ లేదా సరోగసికి వెళ్ళి విదేశాల్లో అయితే కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది. మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అయితే 10 లక్షల నుంచి కొద్దిగా 15 లక్షల లోపు ఉండొచ్చు అని కొంతమంది ఎవరైతే ఈ డబ్బులు పెట్టుకోగలరో వాళ్ళు ఈ ఐవీఎఫ్ కానీ సరోగసి కానీ ఆ టెక్నాలజీకి వెళ్తున్నారండి. అసలు ఐవీఎఫ్ అంటే ఏమిటి? ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటే న్యాచురల్గా సహజ సిద్ధంగా భార్యాభర్తలు కలుసుకున్నప్పుడు భర్తలోని స్పెర్ము, భార్యలోని అండము రెండు కలిసి ఒక ఎగ్లా తయారయ్యి పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంది. వీళ్ళల్లో రకరకాల కారణాల వలన ఈ యొక్క స్పెర్ము లేదంటే అండము, ఆ మహిళలో ఉన్న అండము రెండు కలుసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ ఐవీఎఫ్ కేంద్రాలు ఏం చేస్తారు? ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ వీళ్ళు ఈ కేంద్రం వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ యొక్క పురుషుడి నుంచి స్పెర్మ్ తీసుకుని మహిళ నుంచి అండం తీసుకుని రెండు కూడా ఇన్విట్రో అంటే outside of the body, బయట ఒక ల్యాబ్లో చిన్న వెస్సల్లో ఆ రెండు కలిపి ఆ ఫెర్టిలైజ్ అయిన ఎగ్గని ఆ భార్య దాంట్లో ప్రవేశపెడతారండి, గర్భాశయంలో ప్రవేశపెడతారు. అది ఐవీఎఫ్. లేదు అసలు ఈ యొక్క ఫెర్టిలైజ్డ్ ఎగ్ అంటే మహిళకి ఆ కెపాసిటీ లేదు, ఆ ఇబ్బంది ఉంది, ఆ గర్భాశయం సరిగ్గా లేదన్నప్పుడు సరోగసి అంటే అద్దె గర్భం. అంటే ఇది ఎవరిదైనా తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ రూల్ ప్రకారం కొన్ని గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయండి. అది దాని ప్రకారం ఏం చేస్తారంటే అద్దె గర్భం అంటే తెలిసిన వాళ్ళు మహిళలు ఎవరైతే ఒప్పుకున్నారో వాళ్ళ గర్భాశయంలో ఈ యొక్క ఫెర్టిలైజ్డ్ ఎగ్ని ప్రవేశపెడతారు. ఆ 9 నెలలు మోసి ఆ అబ్బాయో అమ్మాయి పుట్టిన తర్వాత వాళ్ళు వీళ్ళకి అప్పచెప్తారండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అసలు యాక్చువల్గా హైదరాబాదులో సాయి కిరణ్ అనే ఒక ఐవీఎఫ్ కేంద్రం 8 సంవత్సరాల క్రితం హైదరాబాదులో ఏదో అక్రమాలు చేసిందని చెప్పేసి దాన్ని మూసేశారు. అయితే డాక్టర్ నమ్రత గారు అంటే సృష్టి అనే ఒక ఐవీఎఫ్ కేంద్రం మరొక అక్రమం వెలుగులోకి వచ్చిందండి. ఇది అంటే ఏముంది, రాజస్థాన్ నుంచి ఇద్దరు దంపతులు ఉన్నారు. ఈ దంపతులు 4 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళు ఏం చేశారు, పిల్లలు లేకపోతుందో పిల్లలు కావాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ సృష్టి కేంద్రం నిర్వాహకులైనటువంటి డాక్టర్ నమ్రత గారిని కలుసుకున్నారండి. కలుసుకుంటే మీకు సరోగసి చేద్దాము, ఐవీఎఫ్ మీకు సరిపోవటం లేదు కాబట్టి సరోగసికి వెళదామని చెప్తే 30 లక్షలు ఖర్చు అవుద్దని చెప్పారండి. దానికి కొంత అమౌంట్ పే చేశారు వాళ్ళు. ముందు ఒక అమౌంట్ పే చేశారు, తర్వాత కొంత అమౌంట్ పే చేశారు. అలాగా ఒక మీరు సరోగసిలో ఒక అమ్మాయికి విశాఖపట్నంలో ఒక అమ్మాయి యొక్క, ఒక మహిళ యొక్క గర్భంలో ప్రవేశపెట్టాము. ఆ అమ్మాయి ప్రసవించిన వెంటనే మీకు ఆ అబ్బాయో ఆ అమ్మాయో ఎవరైతే పుడితే వాళ్ళు మీకు అప్పచెప్తామని చెప్పేసి ఒక కాంట్రాక్ట్, ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే విశాఖపట్నంలో ఈ అమ్మాయి డెలివరీ అయిందని చెప్పి ఈ రాజస్థాన్ నుంచి వచ్చిన దంపతులు ఇద్దరు రమ్మని చెప్తే వాళ్ళు ఆ బాబుని తీసుకున్న ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయిని చూసుకున్న తర్వాత వీళ్ళు ఒక ఈ 30 లక్షలు ఇచ్చే ముందు ఒక కండిషన్ పెట్టారు. ఏంటంటే పుట్టిన అబ్బాయి లేదా అమ్మాయికి మాకు మరి టెస్టులు చేయించాలి, డిఎన్ఏ టెస్టులు చేయించమని అడిగారండి. ఓకే, డిఎన్ఏ టెస్టులు చేస్తామని చెప్పారు. ఇక్కడ ఈ విశాఖపట్నంలో ఈ అమ్మాయి డెలివరీ అయినప్పుడు మళ్ళీ 30 లక్షలు కాకుండా ఒక 3 లక్షలు ఎక్స్ట్రా తీసుకున్నారటండి. కారణం ఏంటంటే ఇది న్యాచురల్ అది డెలివరీ అవ్వలేదండి, కొద్దిగా సిజేరియన్ అయింది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా డబ్బులు అడుగుతుంది ఆ అమ్మాయి అని చెప్పేసి ఇంకో 3 లక్షలు తీసుకున్నారు. యాక్చువల్గా ఈ సృష్టి కేంద్రం నిర్వాహకులు మాత్రం వాళ్ళు విశాఖపట్నం అమ్మాయికి ఇచ్చింది ఏదో 90,000 అంత చెప్తున్నారండి. ఈ రష్మి పెరుమాళ్ అనే డీసీపీ ఆవిడ ఒక ప్రెస్ మీట్లో పెట్టి ఈ సృష్టి కేంద్ర నిర్వాహకులు చేసిన పని ఏంటి, ఆ డాక్టర్ గారికి అసలు సర్టిఫికేట్ కూడా లేదు, ఈ కేంద్రం మూసేసినట్టు చెప్పారు. తర్వాత అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఆ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎక్స్పర్ట్స్ కాదండి, అంటే వాళ్ళు ట్రైన్డ్ పీపుల్ కాదు, వాళ్ళు అఫీషియల్గా మెడికల్గా ట్రైన్డ్ పీపుల్ కాదు. ఇలాగా వీళ్ళకి దంపతులకి ఇచ్చిన అబ్బాయిని తీసుకువెళ్ళి వీళ్ళు రిక్వెస్ట్ చేశారు, ఏమంటే మీరు డిఎన్ఏ పరీక్ష చేయమని అన్నాం కదా చేయమని. వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు, తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అని చెప్పేసి. ఈ దంపతులకు అనుమానం వచ్చి ఢిల్లీలో డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారండి. ఎందుకంటే పోలికలు కూడా అటు తల్లి కానీ లేదంటే తండ్రి కానీ పోలికలు లేవు, వేరే పోలికలు ఉన్నాయి. అందుకు డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. చేస్తే ఇది దంపతులతో అది సరిపోలేదు. ఎప్పుడైతే దంపతులతో సరిపోలేదో వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి. హైదరాబాద్లో ఉన్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఒక్కొక్కటి అక్రమాలు వెలికి తీసేసరికి అసలు ఐవీఎఫ్ కేంద్రం, అది ఒక కేంద్రం ఓపెన్ చేయాలంటే పర్మిషన్స్ ఉండాలండి. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాల పర్యవేక్షణలో వారి పర్మిషన్స్ ఉండాలి. వీరు ఒకసారి ఇదివరకే 2021లోనే ఈ కేంద్రం మూసేసామని చెప్పేసి ఈ డాక్టర్ నమ్రత గారు మళ్ళీ ఏం చేశారు, వేరే డాక్టర్ పేరుతో ఈ హాస్పిటల్ని ఓపెన్ చేశారండి. ఇదంతా చూస్తుంటే అసలు యాక్చువల్గా ఏంటంటే ప్రతి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ ఇవంతా పర్యవేక్షించాలి. ఎక్కడో లోపం జరిగింది, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వీళ్ళు చాలా డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఆ దంపతులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు యాక్చువల్గా సరోగసి అద్దె గర్భం కావాలంటే ఏంటి కండిషన్ చూద్దాం ఒకసారి. భార్యాభర్త ఇద్దరికి 5 సంవత్సరాలు అయ్యి మ్యారేజ్ అయి ఉండాలండి. 5 సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి 5 సంవత్సరాల లోపు అయితే సరోగసికి ఒప్పుకోరు. 5 సంవత్సరాలు దాటి ఉండాలి, పిల్లలు పుట్టలేదు. తర్వాత ఇక ఇద్దరిలో ఒకరికి పిల్లలు పుట్టే అవకాశం, ఇద్దరిలో ఒక లోపం ఉందని సర్టిఫికేషన్ కావాలండి. సరోగసి అద్దె గర్భం ఎప్పుడు ఇద్దరిలో ఒకరికి లోపం ఉంది, భర్తలో కానీ భార్యలో కానీ ఒక లోపం ఉంది అనుకున్నప్పుడే సరోగసికి వెళ్ళాలి. ఒక మనిషి, ఒక మహిళ ఒకసారి సరోగసికి ఒప్పుకున్నారంటే ఒకసారే పర్మిషన్ అనమాట. అంత ఇవన్నీ నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఒకవేళ ఈ రూల్స్ ఎవరైతే మహిళ ఉన్నారో ఈ సరోగసికి వెళ్ళే ఆ దంపతుల్లో ఆవిడకి వయసు ఎంత ఉండొచ్చు, 23 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉండొచ్చు అండి. ఇది ఇతనికి పురుషుడికైతే 26 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు ఉండొచ్చు. ఇక ఇవన్నీ కూడా ఇవి అన్ని రికార్డులు, అంటే ఈ యొక్క కేంద్రం సృష్టి కేంద్రం అనుకోండి ఇది, వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎవరికి సరోగసి చేస్తున్నామో, ఆ దంపతులు ఎవరు వచ్చారు, ఇవన్నీ కూడా 25 సంవత్సరాల పాటు ఆ రికార్డు మెయింటైన్ చేయాలి. ఈ సరోగసిగా ఒప్పుకున్న మహిళకి వాళ్ళు ఎక్స్ట్రా మనీ ఇవ్వకూడదండి. వాళ్ళు ఏమైనా వైద్య ఖర్చులు మాత్రమే ఇవ్వాలి. ఈ సరోగసి కూడా ఈ దంపతులకి సమీప బంధువే ఉండాలండి. ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఒకవేళ ఈ నిబంధనలన్నీ ఉల్లంఘించినట్లయితే, ఫాలో అవ్వకపోతే 10 లక్షల ఫైను, 10 సంవత్సరాలు జైలు కూడా పడుతుందండి. ఇక ఐవీఎఫ్ ఉందనుకోండి, ఐవీఎఫ్ కేంద్రం అయితే అది ఆ బ్యాంకుగా నిర్వహించడానికి గవర్నమెంట్ పర్మిషన్స్ ఉండాలి, సెంట్రల్ అలాగే స్టేట్ గవర్నమెంట్ పర్యవేక్షణ ఉండాలి. ART assisted reproductive technology act ప్రకారం ఈ ఐవీఎఫ్ అండదాతలకి, ఎవరైతే అండానికి ఇస్తున్నారో మహిళలకి, వాళ్ళ యొక్క వయసు ఎంత ఉండాలంటే ఆ అండం ఇచ్చే దాతలకి 23 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉండొచ్చండి. ఇది వీర్య దాతలైతే పురుషుడైతే 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు ఉండొచ్చు. ఇది మరి పుట్టిన పిల్లలకు చట్టబద్ధమైన అన్ని హక్కులు ఉంటాయి. ఈ ఐవీఎఫ్ కదా అని ఒక అంటే ఇన్విట్రో అంటే out side of the body ఇక ఫెర్టిలైజేషన్ జరిగింది కాబట్టి ఐవీఎఫ్ ఎవరైతే ఐవీఎఫ్ ద్వారా పుట్టారో ఆ పిల్లలకి పూర్తి చట్టపరమైన హక్కులు ఉంటాయి. ఒకవేళ ఈ నియమ నిబంధనల్ని వాళ్ళు పాటించకపోతే వీళ్ళకి ఆ ఫైన్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఫైన్ ఉంటుందండి. ఐవీఎఫ్ కేంద్రం ఇవన్నీ కూడా నియమ నిబంధనలు పాటించకపోతే. అలాగే ఒకసారి చేస్తే, ఫస్ట్ టైం చేస్తే 5 నుంచి 10 లక్షలు, రెండోసారి రిపీట్ చేస్తే 10 లక్షల నుంచి 12 లక్షల వరకు ఫైన్ ఉంటుందండి. అలాగే 8 నుంచి 12 సంవత్సరాల వరకు శిక్ష, జైలు శిక్ష కూడా ఉంటుంది. అయితే ఈ రాజస్థాన్ దంపతులు సరోగసీకి అంటే అద్దె గర్భానికి వెళ్ళి ఈ డాక్టర్లు చెప్పింది వాళ్ళు 30 లక్షలు చెల్లించారు, ఇంకో 3 లక్షలు ఎక్స్ట్రా పే చేశారు. అయినా సరే వీళ్ళు డాక్టర్ నమ్రత గారు అంటే ఇక్కడ ఏమైందంటే ఇంకొక విషయం వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే వీళ్ళు ఇది అద్దె గర్భం కాదు, న్యాచురల్గా వాళ్ళకి పుట్టిన ఒక అబ్బాయిని 90,000కి ఎంతో కొని ఆ అబ్బాయిని వీళ్ళకి ఇచ్చేశారు. ఇది చైల్డ్ ట్రాఫికింగ్ అవుతుందండి. అక్రమ పిల్లలని అంటే ఎత్తుకుపోవడం కానీ అక్రమ పిల్లలుగా వస్తుంది ఇది. ఆ పిల్లలదైన ఒక ఇది చైల్డ్ ట్రాఫికింగ్ వాళ్ళ యొక్క ఒక దగ్గర నుంచి వాళ్ళు మార్పించినట్టుగా వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా కేసులు డాక్టర్ నమ్రత గారి మీద కేసు నమోదు చేశారు. అలాగే 8 మంది ఆ స్టాఫ్ మెంబర్స్ మీద అందరూ కూడా కేసు నమోదైందండి. ఏదేమైనా మరి దంపతులు అర్థం చేసుకుని ఇది ఎందుకు జరిగిందంటే విదేశాల్లోకి వెళ్తే కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో తక్కువ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఈ నమ్రత గారిని అంటే నమ్మారు. ఇది జరిగింది అసలు రహస్యం. ఇది డీసీపీ గారు రష్మి పెరుమాళ్ గారు ఆవిడ అనౌన్స్ చేసిందనమాట. వీళ్ళందరూ కూడా జైలు పంపించడం జరిగింది. మరి పుట్టిన అబ్బాయిని మళ్ళీ ఆ విశాఖపట్నంలో దంపతులకు అప్పచెప్పడం జరిగింది. మరి ఫ్యూచర్లో ఈ నమ్రత గారికి ఏం జరుగుతుంది అన్నీ కూడా కోర్టులో వాళ్ళందరికీ రిమాండ్ వేశారు. కోర్టులో ఏం జరుగుతుందో చూద్దాం.